పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So human trafficking, మానవ అక్రమ రవాణా. సో ప్రపంచం అనేక శాటిలైట్స్ని ఇతర గ్రహాల్లోకి పంపిస్తూ ఉంది. అదేవిధంగా మన దేశం కూడా అట్లనే శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకెళ్తా ఉన్నాం. 10 సంవత్సరాలు కరువు కాటకాలు వచ్చినా, అతివృష్టి అనావృష్టి వచ్చినా మన ఎఫ్సీఐ గోడౌన్ల నుంచి మనం బియ్యం సరఫరా చేసి మన ప్రజలను బతికించుకోగలగమనే అభిప్రాయం వస్తూ ఉంది. కరోనా టైంలో విపత్తులను ఎదుర్కొని ముందుకు వచ్చినటువంటి దేశం శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధితో పాటు ప్రపంచంలో టాప్ మోస్ట్ యొక్క వరల్డ్ ఎకానమీలో 4వ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితులన్నీ మనం చూస్తూ ఉన్నాం. దేశం శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు అనేక రంగాల్లో విద్య, వైద్యం, ఉపాధి, వివిధ రంగాలకు సంబంధించి మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాం. కాకపోతే చెందాల్సినంత చెందలేదు అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి తప్పితే ఎంతో కొంత అభివృద్ధి, కొంతమేరకు అభివృద్ధి జరుగుతూ ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఈ దేశానికి సంబంధించి ఎట్లాంటి విధి విధానాల్ని మనం ఎదుర్కొంటున్నాం అనే దానికి వచ్చినప్పుడు మానవ అక్రమ రవాణా అనేది నిత్యం ఇది ప్రగతికి అడ్డంకిగా మారింది. అది మానవ అక్రమ రవాణా అనేది నేరమే కాదు, మానవ హక్కులపైన ఇది దాడి లాంటిది. ఇది మనిషిని మనిషిలాగా కాకుండా వస్తువులాగా ఇది చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా పిల్లల్ని తీసుకుపోవటం, అమ్మేయటం, ముఖ్యంగా మహిళల్ని ఉమెన్ ట్రాఫికింగ్ అంటారు దీన్ని, మహిళల్ని తీసుకెళ్ళటం, వ్యభిచార కూపాలకు అమ్మేయటం, వాళ్ళ ఆర్గాన్ డొనేషన్ పేరుతోనే కిడ్నీలో కిడ్నీని ఇది చేయటం, ఇట్లా రకరకాలుగా మనిషిని మనిషిలాగా కాకుండా వస్తువులాగా తీసుకొచ్చేటువంటి ఒక క్రిమినల్ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఈ మాఫియాని ఉక్కుపాదంతో తొక్కేయాల్సిన అవసరం ఉన్నది. సో వీటిని ఈ అక్రమార్కులు ఏదైతే ఉన్నారో మానవ అక్రమ రవాణాకి పాల్పడే, హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడేటువంటి వాళ్ళని ఖచ్చితంగా సో మర్డర్ కేసు కంటే ఎక్కువ పెద్ద కేసులు పెట్టి శిక్షలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఒకవైపు పిల్లల్ని, ఇంకొక వైపు మహిళల్ని, ఇంకొక వైపు మనుషుల్ని, వీళ్ళందరినీ రక్షించుకోవాల్సిన అవసరం మానవ సమాజం మీద ఉంది, మన మీద ఉంది అనేది నేను తెలియజేసుకుంటాను సోదరులారా, సోదరీమణులారా. సో ఇప్పటికే అన్ని అంశాల మీద ప్రపంచానికి సంబంధించి ఒక అణువాయుధాలకు సంబంధించి తప్పితే ప్రపంచవ్యాప్తంగా 200 దేశాల్లో NGOs, non governmental organisations, CSR funds అనండి, వాళ్ళకు ఉన్నటువంటి వనరుల మేరకు పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇదేం పొలిటికల్ ఆర్గనైజేషన్ కాకపోయినా కూడా ఎన్జిఓస్ అనేది ప్రపంచాన్ని, పేదల్ని, ధనికుల్ని రిలేషన్స్ పెంచి ఆయా దేశాల అభివృద్ధికి బాటలు వేస్తున్నాయి. ప్రజల జీవితాల్లో వెలుగును నిండడానికి ఎన్జిఓస్ ప్రయత్నం చేస్తున్నాయి అనేది చెప్పక తప్పదు. ముఖ్యంగా మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించి జిల్లా కేంద్రాల్లో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పట్టణ కేంద్రాల్లో మరింత విస్తృతంగా ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా నీకు సినిమా యువతులైతే పిల్లలు కానీ, టీనేజర్స్ కానీ, మహిళలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ ట్రాఫికింగ్ పాల్పడేవాళ్ళు, ఆ అక్రమ రవాణాకి పాల్పడే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళు నీకు మంచి ఉపాధి కల్పిస్తాం, నెలకి 1,00,000 రూపాయలు ఉద్యోగం ఇప్పిస్తాం, సంవత్సరానికి 1 కోటి రూపాయలు ఇన్కమ్ సోర్స్ చూపిస్తాం, సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తాం, టీవీ సీరియల్స్లో అవకాశాలు ఇప్పిస్తాం. అక్కడ పనికి పోతే రోజుకి, ఇక్కడ ఊళ్ళో గ్రామీణ ప్రాంతాల్లో పనికి పోతే నీకు 200 కూడా రావు. వాస్తవంగా గ్రామీణ ప్రాంతాల్లో కూలీలు అట్లానే ఉన్నాయి. 20 నెలకి 30 రోజులు పని ఉండదు, వ్యవసాయ సీజన్ అయిపోతే పని ఉండదు. ఇట్లాంటి పరిస్థితులను బట్టి సో మనుషులకు సంబంధించి అనేక రకాల ఆశలతోనే ఇది చేసుకుంటూ వాళ్ళని మానవ అక్రమ రవాణాకి పాల్పడుతున్నటువంటి నేపథ్యాన్ని వివిధ రకాల ఎరలు చూపించి, వివిధ రకాల ఆశలు చూపించి, వివిధ రకాల సౌకర్యాలు చూపించి, అరచేతిలో వైకుంఠాన్ని చూపించి వీళ్ళని తీసుకుపోయిన తర్వాత వీళ్ళు కొన్ని రోజులు ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా తిరిగి రానటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా కేస్ స్టడీస్ని మనం చూసినప్పుడు ఈ కేస్ స్టడీస్ అన్నీ కూడా తిరిగి వచ్చినటువంటి వాళ్ళు ధైర్యంగా ఎంతో కొంత బతకగలుగుతూ ఉన్నారు. కానీ తిరిగి రానటువంటి వాళ్ళు సో ఎవరి కిందో ఉంపుడుగత్తిలాగా ఉండటము, లేకపోతే ఇంకా ఎవరికో కీప్గా ఉండటం, ప్రాస్టిట్యూట్ కేంద్రాలకి వ్యభిచార కేంద్రాలకి తరలడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడిన తర్వాత వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయినటువంటి జీవితాలు చాలా చూస్తూ ఉన్నాం. సో ఇది ఎంత అనేదంటే చెప్పలేనటువంటిది. ఇది ఆధునిక సమాజానికి గొడ్డలి పెట్టులాగా తయారైంది. ఆధునిక వ్యవస్థకి, ఆధునిక సమాజానికి ఇది ఒక సవాలుగా, పెను సవాలుగా దాపురించింది. దీంట్లో ఎన్జిఓస్ పాత్ర చాలా కీలకంగా ఉన్నప్పటికీ పాలక వర్గాలు, రాజకీయ నాయకులు, అధికారులు సింహకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం వల్లనే ఈ సమస్య మరింత ఉధృతమైంది. సంబంధించిన వ్యక్తుల మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఖచ్చితమైన కేసులు పెట్టాలి. మర్డర్ కేసుల కంటే పెద్ద కేసులు పెట్టి వాళ్ళని యావజ్జీవ శిక్షలు అట్లా శిక్షలు పడేలాగా చేస్తే తప్ప సో వీళ్ళకి భయం అనేది రాకుండా ఉంటుంది. అందుకోసం కఠినంతరంగా ఉండాలి, ఉక్కు పాదంతో తొక్కివేయాల్సిన అవసరం హ్యూమన్ ట్రాఫికర్స్ మీద ఉన్నది. మానవ అక్రమ రవాణాదారుల్ని వాళ్ళు ఎక్కడున్నా అంతరిక్షంలో ఉన్న పట్టుకొచ్చి ఖచ్చితంగా శిక్ష పడేలా చేయటం వల్ల ముఖ్యంగా ఇలాంటి క్రిమినల్ ఎలిమెంట్స్కి, క్రిమినల్ కార్యకలాపాలకి పాల్పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయపడటానికి, వెనకడుగేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎన్జిఓల పాత్ర చాలా కీలకమైంది. ప్రభుత్వం కూడా ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఎంతో ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రేపు కన్సర్న్ వ్యక్తి రాకుండానే సైబర్ క్రైమ్ పాల్పడుతూ ఆ విధంగా మానవ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్నాడు. సైబర్ క్రైమ్ వాళ్ళ కుటుంబ సభ్యులు కొద్దిగా అవగాహన కలిగి కంప్లైంట్ చేస్తే తప్ప ఇంత జరిగిందనేది తెలియనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా ఇప్పటికే నేను చెప్పినటువంటి అంశాలతో పాటుగా సో బలవంతంగా శ్రమ చేయించడం అనేది ఒకటి ఉన్నది. సో తక్కువ కూలీకి లేకపోతే ఫ్రీ కూలీకి ఫుడ్ పెట్టి శ్రమ చేయించుకోవటం ఒకటి. సో లైంగిక దోపిడీ అనేది చాలా ప్రధానంగా ఉన్నది. అదేవిధంగా డ్రగ్స్ క్రైమ్కి సంబంధించినటువంటి ఎలిమెంట్స్. వీళ్ళని తీసుకెళ్ళిన తర్వాత క్రైమ్ ఒకసారి ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఆ కేసు పేరుతో వాళ్ళ గుప్పెట్లోనే పెట్టుకుంటారు, అండర్ వరల్డ్ పేరుతోనో ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో. సో ప్రపంచవ్యాప్తంగా 25 మిలియన్ల మంది ఈ నేరానికి గురవుతున్నారు అనేది, అంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, అంటే 2.5 కోట్ల మంది వరల్డ్ లెవెల్లో ఇట్లాంటి పరిస్థితులకి నెట్టివేయబడుతున్నారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఇందులో 100కి 50% ఇట్లాంటి పరిస్థితులకి గురయ్యే వాళ్ళు ముఖ్యంగా బాలికలు, మహిళలే మనకి కనిపిస్తూ ఉన్నారు. ఈ నేరంలో ఉపయోగించే పద్ధతులు అత్యంత కటువుగా ఉంటాయి. మోసపూరితంగా ఉద్యోగం అనో, సినిమానో, షికారనో, లేకపోతే ఇంకొకటనో ఇంకొకటనో అట్రాక్ట్ చేయటం, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ అట్రాక్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఎక్కడికో తరలించడం, దాని తర్వాత వాళ్ళు గమ్యం తెలియని పరిస్థితుల్లోకి నెట్టివేయబడతారు. లేకపోతే హౌస్ అరెస్ట్ లాగా, లేకపోతే వేశ్యావృత్తిలోకి నెట్టేయటం, ఇంకా అనేక శారీరక మానసిక దోపిడీలకు గురి చేయటం, ఈ విధంగా ఉన్నది. ఇది కేవలం దేశాల మధ్య జరగటం కాదు, ఒకే రాష్ట్రంలో, ఒకే నగరంలో, గ్రామాల్లో కూడా ఇవాళ నేను ఇప్పటికే నేను చెప్పాను, ఈ పరిస్థితులు గ్రామీణ ప్రాంతం నుంచి కూడా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. సో ఇప్పటికే అనుకున్నట్టుగా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే కాదు, భారతదేశంలో కూడా ఉన్నాయి. ముఖ్యంగా తూర్పు భారతదేశం, ఉత్తర భారతదేశానికి సంబంధించి వలస జీవనానికి వెళ్ళేటువంటి బాలికలు, మహిళలకి అనేక రకాల ప్రలోభాలకు గురి చేసి రకరకాల మాయమాటలు చెప్పి బానిసత్వ జీవితానికి బలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. శిశు కార్మికులుగా, గృహోద్యోగులుగా, వేశ్యావృత్తిలో, లేకపోతే మసాజ్ సెంటర్లలో లేదా జీవితాలని శ్రమదమాదులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. టెక్నాలజీ అభివృద్ధితో ఈ నేరానికి కొత్త మార్గాలు, కొత్త పుంతలు తొక్కి రకరకాల పరిస్థితుల్లో వీళ్ళు ఆ వలలో పడతా ఉన్నారు. Social media, dating apps, fake websites ద్వారా నేరస్తులు ఎవరైతే ఉన్నారో యువతని వలలో వేసుకుంటా ఉన్నారు. ఈ బాలికల్ని, మహిళల్ని వలలో వేసుకొని హరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం కొన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా వాటిని లోపాలతోనే బయటపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. భారతదేశంలో 2013 నాటి ఐపీసీ సెక్షన్ 370 ప్రకారం మానవ అక్రమ రవాణా తీవ్ర శిక్షలో నేరస్తుల కేసులు నమోదు కావటం, విచారణ జరగడం, తీర్పు రావడం అన్నీ సమర్థవంతంగా జరగడం లేదు. సో 2013 IPS 370 section ప్రకారం ఎంత ప్రాసెస్ చేయటం పెద్ద కార్యక్రమం లాగా ఉన్నది. సో అప్పటిదాకా ఎవరు నిలబడతారు, ఎవరు పోతారు. వీటిలలో ముఖ్యంగా బాలికలు, మహిళలు ఉంటే మీకు జరిగిపోయింది జరిగిపోయింది, మళ్ళీ తర్వాత జీవితాన్ని నాశనం చేసుకుంది కానీ వాళ్ళు అట్లా తప్పించుకుంటూ పోతా ఉన్నారు. అప్పటికే వాళ్ళు అనేక రకాల దోపిడీకి గురై ఉంటారు, శారీరకంగా, మానసికంగా, లైంగికంగా, ఆర్థికంగా అసలు అప్పటికే కుంగిపోయి ఉంటారు. వాళ్ళ తరపున పోరాడాల్సినటువంటిది, ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. సో అందుకోసం సరైన శిక్షలు వాళ్ళకి పట్టలేదనేది మనకు ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం తెలుస్తుంది. 2018 ప్రవేశపెట్టినటువంటి ట్రాఫికింగ్ ఆఫ్ పర్సన్స్ బిల్లు ఇంకా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. సో న్యాయ సంహిత కూడా దానికి సంబంధించి తీసుకొచ్చిన దాన్ని సక్రమంగా అమలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇది ఒక సంఘటనగా, ఒక అవగాహనగా కార్యక్రమమే కాకుండా ఒక శంకుస్థాపన బాధితుల పట్ల మానవతను పెంపొందించడానికి, సమాజాన్ని చైతన్యపరచడానికి అవకాశంగా మారుతుందనేది భావిస్తూ ఉన్నాం. బాధితుల గుర్తింపు, పునరావాస కేంద్రం, స్వయం ఉపాధి, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్, శిక్షణా కార్యక్రమాలు చేసి బాధితుల్ని అండగా నిలబడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇందులో ఎన్జిఓల పాత్ర, ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థల పాత్ర అవిరళమైనటువంటిది, చెప్పలేనటువంటిది, అలవి కానటువంటిది. సో ఎన్జిఓస్ వాటి పాత్ర వాటిని నిర్వర్తిస్తున్నాయని చెప్పేసి, ముఖ్యంగా కుటుంబాల్లో పిల్లలతో బలమైన అనుబంధాన్ని నిర్మించడం, వారిలో భద్రతను కల్పించడం, సోషల్ మీడియా వినియోగంపై జాగ్రత్తలు పర్యవేక్షించడం, సమాజంలో అనుమానం ఉన్న వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండి పోలీసులకు కంప్లైంట్ చేయటం, 100 ఉన్నది కదా దానికి ఫోన్ చేయటం. సో ఆ విధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో ఆడికి పోయి అన్యాయానికి, దోపిడీకి గురైనటువంటి వాళ్ళ చిన్నచూపు చూడకుండా వాళ్ళని సమాజంలో కలుపుకునే ప్రయత్నం చేయటం. సో ఎన్జిఓల భాగస్వామ్యంతో కౌన్సిలింగు, విద్య, వృత్తి, శిక్షణ, ఆశ్రయం అంటే సేవలను అందించడం. ఆ విధంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆ విధంగా అమలు చేయాల్సి వస్తుంది. ఒక దేశంలో ప్రారంభమై మరొక దేశంలో ముగిసిన ఈ నేరాన్ని అరికట్టేందుకు దేశాల మధ్య సమానంగా సమాచారం, నిఘా, చట్టపరమైన సహకారం పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఇప్పటికే చెప్పాం, సోషల్ మీడియా వెబ్సైట్లు, మ్యారేజ్ బ్యూరోల పేరుతో వెలుస్తూ ముఖ్యంగా బాలికల్ని, మహిళల్ని వెరగా వేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఫ్రెండ్షిప్ పెంచుకోండి అని చెప్పేసి ఎక్కడో ముక్కు ముఖం తెలియని వాళ్ళని వీళ్ళ పర్సన్స్ అన్ని వదిలిన తర్వాత సో నిన్ను బ్లాక్మెయిల్ చేస్తానంటే బ్లాక్మెయిల్ చేస్తూ ఆర్థికంగా దోపిడీ, శ్రమ దోపిడీ, అక్రమ రవాణా దాకా వెళుతున్నటువంటి క్రైమ్ రేషియో మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం అప్రమత్తంగా ఉండాలి. మానవతా ధర్మం ఇది ఆ విధంగా ఉండాలి, మానవ ధర్మం పాటించాలి. చాలా స్పష్టంగా ఉంది, ఒక మనిషి వస్తువు కాదు. సో ఆమె అతడి స్వేచ్ఛను ఎవరు కొనలేరు, గౌరవాన్ని అమ్మలేరు. ఆధునిక ప్రపంచం అర్థవంతం కావాలంటే అందులో మానవత్వం ఉండాలి. మానవ అక్రమ రవాణా లాంటి దుర్మార్గులను, అలాంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో మానవ అక్రమ రవాణా చేసే దుర్మార్గుల్ని వాళ్ళని జైళ్ళకు పంపించి యావజ్జీవ శిక్షలు పడేదాకా వదిలిపెట్టకూడదు. సో ఈ బాధితుల కోసం ప్రత్యేకంగా మానవత్వం కోసం సాగుతున్నటువంటి యుద్ధంగా భావించాలి. నిశ్శబ్దంగా బాధపడుతున్న వాళ్ళ గళానికి ప్రతిధ్వనిగా మారండి. చీకటిలో చిక్కుకున్న మనుషుల కోసం ఒక వెలుగు రేఖబండి, ఎందుకంటే అది ఒక మనిషి బానిస కాదని చెప్పడం ఈ ప్రపంచానికి బాధ్యతగా ఉందని తెలియజేసుకుంటూ, సో మానవ అక్రమ రవాణా, మనుషుల అక్రమ రవాణా డెవలప్మెంట్కి, దేశానికి, అభివృద్ధికి, లేకపోతే ప్రపంచానికి సవాలుగా పరిణమించిన నేపథ్యంలో ఇది అభివృద్ధికి, మానవత్వానికి గొడ్డలిపెట్టుగా తయారైంది, పెను సవాలుగా తయారైంది. సో అందుకోసం వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.